ముందుగా ఈ కథ రాసిన రచయిత గారికి మా తరపున నమస్కారాలు. కథ నిజంగా చాలా చాలా బాగుంది. మనసును తాకే భావోద్వేగం ప్రతి లైన్లో కనిపించింది. నేను ఈ కథపై ఎలాంటి అభ్యంతరాలు పెట్టలేదు. అందుకే ఈ కథను నా కుటుంబ సభ్యులకు వినిపిస్తున్నాను. ఒకవేళ రచయిత గారికి ఏమైనా అభ్యంతరం ఉంటే నాకు ఒక మెసేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. కానీ కథ మాత్రం అస్సలు చెప్పనక్కర్లేదు, అద్భుతం. సరే, ఇక పెళ్లి బంధం పార్ట్ వన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా Manasu Kathalu అనే యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి ప్రవేశిద్దాం. ఇది పెళ్లి బంధం పార్ట్ వన్. పెళ్లి బంధం పార్ట్ వన్. రెండు భిన్నమైన ప్రపంచాల నడుమ వికసించిన ఒక అపురూపమైన బంధం ఇది. లత ప్రపంచం పచ్చని పొలాలు, చిన్న ఇల్లు, పాత కాలువ వాతావరణం. లత ఇంట్లో పనులన్నీ చేస్తూ కిటికీలో నుంచి బయట ప్రపంచాన్ని చూస్తూ ఉంటుంది. ఈమె లత. తన పుట్టు పెరిగిన ఊరు తన ప్రపంచం. కట్టుబాట్లు, కఠినమైన నియమాల మధ్య పెరిగింది. లత: నాన్న, రేపు గుడిలో సత్యనారాయణ వ్రతం ఉంది, నేను కూడా వెళ్ళి వస్తాను నాన్న. శివయ్య పేపర్ చదువుతుంటాడు. కఠినత్వం ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నిసార్లు చెప్పాలి, ఈ పెళ్ళి అయ్యేదాకా నీకు బయట తిరగాల్సిన పనేంటి? మొన్న పక్కింటి మనిషిని చూశావు కదా, అవే వాళ్ళు నీ గురించి మాట్లాడతారు. నా పరువు తీయాలని ఉందా? లేదు నాన్న. నలుగురిలో వదిలేసి కష్టం కొని తెచ్చుకోలేను. పెళ్లి చూపులు చూసిన తర్వాత నీ అత్తవారింటికి వెళ్ళినప్పుడు స్వేచ్ఛగా ఉండొచ్చు. అప్పటి వరకు ఈ గడప దాటడానికి వీల్లేదు. లోపలికి వెళ్ళు. లత కళ్ళల్లో నీళ్ళల్లో లో నీళ్లతో లోపలికి వెళ్తుంది. శివ కలలు కంటుంది. లత ఆశ వదలలేదు. తన కలల రాకుమారుడు ఎక్కడో ఉందని నమ్మింది. పెళ్లి బంధం ద్వారా తనకు కొత్త ప్రపంచం దొరుకుతుందని ఎదురు చూసింది. రాహుల్ ప్రపంచం U S A, New York. New York skyline, ఆధునిక అపార్ట్మెంట్. రాహుల్ సూట్ ధరించి వీడియో కాన్ఫరెన్స్లో ఉంది. ఆయన రాహుల్ అమెరికాలో ఒక ప్రముఖ కంపెనీలో కీలక స్థానం. లక్షల్లో జీతం, కానీ సంస్కారం మన దేశపు విలువలకు దగ్గరగా. రాహుల్ వీడియో కాల్ మోగించి నవ్వుతాడు. తల్లి: ఏమోయ్, మేము ఇక్కడ ఉన్నాం కదా, పిల్లలతో అల్లరే. రాహుల్: అమ్మ. రాహుల్ తల్లిదండ్రుల ప్రేమ, దయ అతనిలో పరిమళించింది. రాహుల్ తండ్రి: నువ్వు చాలా ఖచ్చితంగా చెప్పావు. ఇండియాలో సరైన అమ్మాయిని వెతకాలి. రాహుల్: నాకు సంప్రదాయాలు గౌరవించే అమ్మాయి కావాలి. రాహుల్: డబ్బు, హోదా చూసే అమ్మాయిలు కాదు, కుటుంబ విలువలను అర్థం చేసుకునే అమ్మాయి కావాలి. రాహుల్ తల్లి: మేము కూడా వెతుకుతున్నాం, మీకు సరైన ఆకృతి దొరుకుతుంది. రాహుల్కు ఒక ఫోటో వివరాలు వచ్చాయి. పెళ్లి చూపులు. లత ఇంటి వద్ద మధ్యవర్తి రాహుల్ తల్లిదండ్రులు వస్తారు. రాహుల్ తల్లి, తండ్రి వినయంగా మాట్లాడుతారు. శివయ్య: మా అమ్మాయిని చూద్దామని ఇంత దూరం వచ్చారు. లత ఫోటో చూపించాం. మా అబ్బాయి మా రాహుల్కు లత ఫోటో చూపించాము.
లతని మా ఇంట్లో ఒక కూతురిలా చూస్తాం. రాహుల్ తల్లిదండ్రుల మాటలు శ్రద్ధతో ఉన్నాయి. లత టీ తీసుకెళ్లి అందిస్తుంది. రాహుల్ తల్లి, లత ఇటు చూడమ్మా. లత మెల్లగా తల ఎత్తి చూస్తుంది. భయం, ఆశ కలిగిన చూపు ఉంది. రాహుల్ తండ్రి, అమ్మాయి మాకు చాలా నచ్చింది. శివయ్య, ఒకసారి మీ అబ్బాయితో మాట్లాడిస్తాం కదా. రాహుల్ తల్లి వీడియో కాల్ ద్వారా రాహుల్ను పరిచయం చేస్తుంది. రాహుల్, నమస్కారం లత గారు. లత, నమస్కారం. రాహుల్, మీ ఫోటో చూశాను, మీ గురించి తెలుసుకోవాలనుంది. రాహుల్, మీరు ఇంట్లో లేకపోతే కొంచెం వ్యక్తిగతంగా మాట్లాడొచ్చా? శివయ్య అనుమానంతో. రాహుల్ తల్లి, మా అబ్బాయి చాలా మంచివాడు, ఒక్క నిమిషం సరిపోతుంది. శివయ్య, మర్యాదగా మాట్లాడమ్మా. లత గది పక్కన వెళ్తుంది, ఫోన్ తీసుకుని మాట్లాడుతుంది. లతగారు, నేను మీతో మాట్లాడుతున్నానంటే మీ అనుమతితో మాత్రమే. మీకు భయ మీరు భయపడకండి. నేను మీ కుటుంబ విలువలను, మీ నాన్నగారిని గౌరవిస్తాను. ఒక జీవన భాగస్వామిని ఎంచుకోవడానికి మీ మనసు తెలుసుకోవడం అవసరం. లత కళ్ళల్లో నీళ్లు. నాకు కొత్త జీవితం కావాలి. నా మనసును అర్థం చేసుకునే బంధం కావాలి. రాహుల్, చాలు లత, మీ మాట నాకు అర్థమైంది. నేను మీ గురించి తెలుసుకుంటాను. రాహుల్, భయపడొద్దు, మీరు ఒంటరిగా లేరు. రాహుల్ తల్లిదండ్రులు పంపిన చీరలు, నగలు లతకు అందజేస్తారు. రాహుల్ మాటలు లతలో ధైర్యాన్ని నింపాయి. శివయ్య కూడా ఆనందంగా కనిపిస్తాడు. రాహుల్ తల్లిదండ్రి లత, మా రాహుల్ చాలా మంచివారు. నీవు మా ఇంటికి బాగుండాలి. నేను నీకు అమ్మలా ఉంటాను, కఠినంగా కాదు. మా ఇంట్లో నీకు గౌరవం, స్వేచ్ఛ ఉంటుంది. నేను మీ మద్దతు పొందినందుకు ధన్యవాదాలు అత్తయ్య. ఈ మాటలతో లతకు ఒక కొత్త ఆశ కలిగింది. రాహుల్ కుటుంబం లతకు కొత్త అవకాశాలను ఇస్తుంది. పెళ్లి మండపం. రాహుల్ ఇండియాకు వచ్చాడు. రాహుల్ మెరుగు చిరునవ్వుతో లతను చూస్తాడు. రాహుల్ ఇచ్చిన మాట ప్రకారం అతను వచ్చి లతను తీసుకెళ్లాడు. రాహుల్, మీరేమీ భయపడకండి, నేను లతను రాణిలా చూసుకుంటాను. లత తన తండ్రి శివయ్య చేతుల దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తుంది. శివయ్య కళ్ళలో నీళ్లు. నా కఠినత్వం నీ బాగుదల కోసం, వెళ్ళు, సంతోషంగా ఉండి. లత, నాన్న. రాహుల్ రాహుల్ లతను కారులోకి తీసుకుని బయలుదేరతాడు. లత కిటికీ ద్వారా తన ఊరును, పిల్లల్ని చివరిసారిగా చూస్తుంది. కఠిన తండ్రి నీడ నుండి ప్రేమగల భర్త నీడలోకి అడుగుపెట్టిన లత. ప్రస్తుతం కొత్త ప్రపంచం, అమెరికా జీవితం. లత ఎలా అడ్జస్ట్ అవుతుంది? ఆమెకు ఆ కొత్త ప్రపంచంలోకి అలవాటు కావడానికి సమయం పడుతుందా? పెళ్లి బంధం పార్ట్ టూ త్వరలో. రాహుల్ కుటుంబ సభ్యులు తమ కోడల్ని ఎలా స్వాగతిస్తారు? పార్ట్ టూలో లత అమెరికా జీవితం, అత్తమామల ప్రేమ, సవాళ్లు కనిపిస్తాయి. Thank you for watching. Subscribe for part two.